గండేపల్లి తెలుగుదేశం పార్టీ నాయకుడు కందుల చిట్టిబాబు మండల టిడిపి కార్యకర్తలకు కొండంత అండ అని నీలాద్రిరావుపేట టిడిపి నాయకులు కార్యకర్తలు ఆయనను ఘనంగా సన్మానించారు. సోమవారం గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట సగర సంఘ సభ్యులు కందుల చిట్టిబాబుకు సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల చిట్టిబాబు మాట్లాడుతూ తెలుగుదేశం హయాంలో ప్రతి గ్రామం సంక్షేమ అభివృద్ధిలో పయనిస్తుందని, దానికి తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు. నీలాద్రిరావుపేట గ్రామంలో టీడీపీకి ఎప్పుడూ లేనంత మెజార్టీ రావడంలో కృషి చేసిన సగర సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సగర సంఘ సభ్యులు కందుల చిట్టిబాబుకు స్వీట్లు తినిపించారు. ఈ కార్యక్రమంలో సగర సంఘ సభ్యులు అప్పారావు, కృష్ణ, శ్రీను, నక్కా వెంకన్న, వెంకటేష్లు తదితరులు పాల్గొన్నారు.
అలా పట్టుకోండి. ఓకే, ఇలా చూడండి.
ఇలా చూడండి ఒకసారి.
కృష్ణ అలా.
కృష్ణ గారు అలా పట్టుకోండి, సాల్వా పట్టుకోండి.
ఓకే, మనుషులు ఎలా చూ ఆ, ఆ, అలా చూడండి. వెనక్కి వచ్చేయండి ఒకసారి. అది ఒక ఇదండి
సరే సదర్రా బాగాలేదు.
సాల్వా సార్ గారు.
బాగుంటుంది. అలాగా ఇలా చూడండి. నెక్స్ట్ అన్నయ్య ఇలా వచ్చేయండి. ఇలా వెనకాల నుంచి వచ్చేయండి.
బాబు మీరు వేసేసిన ఇలా తక్కరండి. సరే అన్నా.
అలా పట్టుకోండి. ఇలా చూడండి. ఇలా ఇలా వెనక.
ఏ
ఆ,
చిన్నవి పెట్టండి, ఎక్కువ పెట్టండి.
ఆ.
అక్కర్లేదు వాళ్ళిద్దరు.
ఆ, ఆ సాల్వ అలా పట్టుకోండి పట్టుకోండి అలా. ఇలా చూడండి. ఇలా వచ్చేయాలి అప్పన, ఇటు వచ్చేయండి, బాగుంటుంది. అలా దండేసినాడు టప్పులు కొట్టండి అప్పన అలా.